అండి, నమస్తే అందరికీ. ఇవాళ మీకు వాడిపల్లిస్ కిచెన్ నుంచి నాటుకోడి కర్రీ చూపించబోతున్నామండి.
ఇగోండి ఈ ఒక విశేషం చూపించబోతున్నానండి. ఇగోండి ఎల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, తాలింపు సరుకులు, జీలకర్ర, ఇగో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఓన్లీ ఉల్లిపాయలండి, ఒనియన్ పేస్ట్ అండి. ఈ నువ్వులు, అదే జీడిపప్పు, ఉల్లిపాయ వేసిందండి. ఇదిగోండి పసుపు అండి, ఇదిగోండి మసాలా పొడి అండి, ఇదిగోండి కారం అండి.
ఇందులో కొబ్బరి కూడా ఉందండి.
జస్ట్ తర్వాత ఇటు రండి. మా కోళ్ళ ఇవాళ మంచి హుషారుగా ఉందండి. వాళ్ళ నాన్న తుని నుంచి నాటుకోడి పంపారండి. అందుకే నేనే వండుతాను నేనే వండుతాను అని ఎప్పటి నుంచో పొద్దు నుంచి ఉత్సాహపడిపోతుందండి. ఇదిగోండి నాటుకోడి అక్కడి నుంచి చేయించి అంటే బాయిల్ వేసి పంపారండి. ఇదిగోండి నాటుకోడి. ఇవాళ దీన్ని ఆదివారం కదండి సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం నాటుకోడితోని. ఇదిగోండి తాలింపులకు సామాన్ వేసుకుందాం. వెయిట్ చేసినప్పుడు ఏదైనా లేట్ అవుతుందండి. ఇవాళ గమ్మున తెచ్చేసి వండేద్దాం అనుకుంది మా కోళ్ళండి. ఇక్కడ బస్సు పంచర్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చిందండి, పదకొండు అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే నాటుకోడి ఉడకదు కదండి, అందుకు కుక్కర్ రెండు సీటీలు తెప్పిందాం కుక్కర్లో అండి. కుక్కర్లో వేస్తున్నాం అనమాట. బాయిల్ అయ్యి కూడా అయితే ఎలా వండేసినా పర్వాలేదండి. నాటుకోడి కదండి, కొంచెం జాగ్రత్తగా వండుకోవాలండి, టేస్ట్గా జాగ్రత్తగా ఉండాలనండి అంటున్నాను. బాగుంది.
రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి.
పుదీనా.
ఇదిగోండి కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు అన్నీ వేసి మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది వేసుకు అది వేస్తున్నారు అంతే. కొంచెం
ఈ కూర కొంచెం ఘాటుగానే వండుకుంటే బాగుంటుంది. నాటుకోడి కదండి, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఉల్లి కూడా వేసేస్తాను, ఉల్లి కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లి కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయ రుబ్బించాను కదండి.
ఉల్లిపాయ అందులో వేసారండి. ఇప్పుడు అంటే మొత్తం అంతా ఉడిచేద్దామండి.
సాయంత్రం పొరాటాల కార్యక్రమం కూడా ఉందంటున్నారండి. అందుకని ఇదిగోండి చికెన్ సగం వేసి సగం ఉంచుకుందామండి. ఒకసారి కోడిగుడ్లు వేసి వండుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి సగం వేసాము, కొద్దిగా ఉంచామండి. ఒకే రోజు తినేస్తే అవ్వదు కదండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ నాటుకోడి దొరకదు కదండి. కోడిగుడ్డు వేసి వండుకుందామండి, బాగుంటుందండి. అర స్పూన్ కొద్దిగా అందులో వేసారండి ఆల్రెడీ పసుపు, అంత కొద్దిగా వేసానండి. అందుకు కారం అండి, ఒక మూడు నాలుగు చెంచాలు వేసుకుందామండి. ఇదిగో గరం మసాలా అండి, ఇది మటుకు దండిగానే వేసుకుందామండి. ఇదిగోండి ఈ వానాకాలం ఏంటంటే కొంచెం ఘాటుగా తింటే జలుబులు దగ్గులు అందరికీ ఎక్కువ అవుతున్నాయండి. కొంచెం మసాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కూడా ఇదిగోండి అందులో కూడా ఆగలేసిన దాంట్లో వేసి ఉంటారండి, అంత కొంచెం తక్కువ వేస్తున్నానండి. పసుపు చూసి వేసుకుందామండి. ఇంకో రెండు స్పూన్లు వేసుకుందామండి, కారం తక్కువ అనిపించండి పైకిని. అయిగోండి ఎవరైనా వండుకునే వాళ్ళు మీరు చూసి వేసుకోండి. ఇదే మనం లవంగాల పొడి లేదనుకోండి, మసాలా పొడి అండి, ఒక ఎనిమిది పది లవంగాలు పైనే పడతాయండి. ఐదు యాలకులు పడతాయండి, ఐదారు యాలకులు, దాల్చిన చెక్క రెండు ఇంచీలు వేయొచ్చండి. సోపు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ మటుకి కంపల్సరీ వేసుకోవాల్సిందే అండి. చికెన్ అంటే అందులో నాటుకోడి అంటే మరీనండి, ఫారం కోడి అంటే ఏదో ఒకటి అయిపోతుందండి, నాటుకోడి కదండి దొరకదు మళ్ళీ మళ్ళీని, అందుకని కొంచెం ఎక్కువ వేసేయండి. వేసుకోండి. అలా మసాలా పొడి లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఓ పదిహేను ఇరవై లవంగాలు వేసుకున్నా పర్వాలేదండి, ఘాటు వస్తుంది. దాన్ని బట్టి తింటాను బాగుంటుంది.
ఇదిగోండి మగ్గుతుందండి. ఇదిగోండి నూనె కొంచెం అత్తయ్య వేసారండి. నాటుకోడిలో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, నూనె ఎక్కువ లేకపోతే బాగోదు.
దీని గురించి అండి నాలుగు రోజుల నుంచి వెయిటింగ్ అండి, ఇంకెప్పుడు పంపుతారు ఇంకెప్పుడు పంపుతారు కూడానండి. వచ్చేసరికి వాళ్ళు లేట్ అయిపోయింది, అంత కొంచెం పరిశాన్ అయిపోతున్నారు అందరూ అన్నమాట. అదిగోండి ఇంటికాడ ఇంటికాడ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అన్న నాటుకోడి వచ్చే వచ్చిందండి, కానీ లేట్ వచ్చింది. దీని గురించి అందరూ ఇప్పుడు ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఈ కూర ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా, ఎప్పుడు అవుతుందో ఎప్పుడు తిందామని. ఎందుకంటే ఇంటికాడ పెంచిన కోళ్ళు కదండి ఇవి, మామూలు ఇక్కడ నాటుకోళ్ళని అమ్ముతున్నారండి. అయ్యో ఫుడ్ వేసి పెంచుతారనమాట. అవి మామూలుగా అవి కూడా ఈ ఈ పొలట్రీ కోళ్ళలాగే పెంచుతారనమాట అండి. కట్టేసి ఏదో మా వాళ్ళకి సంబంధించిన వేసాను. ఇదిగోండి ఆఖరికి ఫైనల్లీగా వచ్చేసింది. దాన్ని వండేస్తున్నామండి ఇవాళండి,
ఏంటిది వాటర్ రావట్లేదు అనుకుంటున్నారేమో అండి. కొంచెం మా నాన్నగారు వాళ్ళు మగ్గించి పంపించారు కదండి, బాయిల్ చేసి పాడవకూడదని, అందుకనండి వాటర్ రావట్లేదు.
బాయిల్ చేసి.
మా నాన్నగారండి నా గురించి పంపించారనుకుంటున్నారేమో అండి. మా నా గురించి కాదండి, మా హస్బెండ్ గారి గురించి, మా బుడ్డోడు ఉన్నాడు కదా, మా వాళ్ళ మనవడి గురించేనండి. మా వాడు దేనికైనా కారం అంటాడు కదండి, నాన్ వెజ్కి అయితే ఎంత కారం ఉన్నా తినేస్తాడండి. హా హా అంటూ తినేస్తాడు. అందులోని ముఖ్యంగా దుమ్ములే తింటాడండి, మెత్తని ముక్కలు అసలు ముట్టు ముట్టుకోడు. సేమ్ మా అన్నయ్య లాగే అండి. మా అన్నయ్య కూడా మెత్తని ముక్కలు తినడు కదండి, సేమ్ మేనమామ మేనమామ అమ్మలాగా అండి.
ఇదిగోండి నాటుకోడి మాంసం కోసం అందరూ పరిశాన్ అయిపోతున్నారండి. చూద్దాం ఆఖరికి ఎలా వస్తుందో అండి. మసాలా అయితే ఇంకా రెండు మూడు స్పూన్లు నేను వేసానండి, యాడ్ చేసానండి. కారం ఉండాలి, లేకపోతే ఇలాంటి కూరలకి అసలు ఆ రుచే రాదండి కారం లేకపోతే. సాసు వేస్తే అది వేరుగా కలర్ కనపడుతుందండి. మీరు అనుకోవచ్చండి ఏంటి కలర్లు వేరుగా ఉంటాయి అనేసి. కలర్ ఫుడ్ కానీ సాస్ కానీ ఇలాంటివి వేయమండి. చికెన్ వాటిలో కూడా నేను చూసానండి, బయట వేస్తున్నారండి. అది వేస్తే మీకు ఇంకో రకం. మాది ఏది చేసినా సాంప్రదాయబద్ధంగా మిడిల్ క్లాస్ ఏంటంటే ఎంత లోనోళ్ళైనా లేనోళ్ళైనా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉంటాయి కదండి అన్నీ. దాని గురించి నేను ఈ ఫుడ్ ఛానల్ కూడా పెట్టుతూ పెట్టానండి, అందరికీ చూపిందాం పోనీ. ఇదిగోండి నూనె ఎక్కువ వేసుకోవచ్చండి, కొంచెంలో కూడా వంట చేసుకోవచ్చండి. ఇప్పుడు కూడా నాలుగు ముక్కలు తీసామండి ఆడవాళ్ళు కాబట్టి మా ఐడియా అలా ఉంటుందండి. ఇంకో రోజున గుడ్లేసి నాటుకోడి మళ్ళీ తినొచ్చు కదండి. ఒక రోజున ఉంటే కంగారు కంగారుగా ఉంటుంది, సరిగ్గా తినరు, ఈ ఆ ముక్క ఈ ముక్క అని. అంటే అయ్యే నాలుగు ముక్కలు ఉంటే ఆ మన్నాడు ఉండేవనుకోండి శుభ్రంగా తింటారు, రెండు ముక్కలే పెడితే. ఇదిగోండి ఆఖరి మన నాటుకోడి ఫ్రై అవుతుందండి. మసాలా వేగిపోతప్పుడు ఈ తోటలో పెంచుకుంటున్నారండి. మన మా వాడు వెళ్ళినప్పుడు అడిగాడంట, నాటుకోళ్ళు దొరకవా మావయ్య అని అడిగితే ఇప్పుడు అది కొని పాపం ఆయన కోసి పంపించారండి. అయ్యే కాదులేండి, కోవా కలాకండ్ అన్నీ పంపించారండి, స్వీట్లు కూడాని. పాలు కూడా మా ఆవు పాలు కూడా అక్కడి నుంచే వస్తున్నాయండి. ఇక్కడ హైదరాబాద్లో అయితే వాళ్ళ వందలు వందలు తీసుకుంటున్నారండి. అక్కడి నుంచి వాళ్ళే కొని పంపుతున్నారండి. పిల్లోడు కనీసం పంపితే అందులో కొంచెం మేము వాడేసుకుంటామండి. మన పిల్లోడు తాగడు కదండి, అందుకనే మా ఎనపూస పసుపు వస్తుందండి.
ఇదిగోండి బాగానే ఎగుతుందండి.
కొద్దిగా నీళ్ళు పోసండి, రెండు సీటీలు తిప్పిందామండి, సరిపోతుందండి.
ఇదిగోండి వాటరు. ఇదిగోండి వాటర్ పోసుకున్నాం కదండి. రెండు రెండు మూడు విజిల్ రానిద్దామండి. నాటుకోడికి ఖచ్చితంగా విజిల్ పెట్టి పెట్టుకోవాలండి, నాటుకోడికి కానీ మటన్ కానీ.
ఉడకదండి, ఎంత బోల్ సేపు పడుతుందండి ఉడకటానికి. ఇదిగోండి విజిల్ పెడదాం.
ఇదిగోండి మూత పెట్టేసుకుందాం అండి.
చూడండి నూనె ఏ విధంగా తేలిందో. నాటుకోడి కదండి, అంత ఇంట్రెస్ట్ పెట్టి ఎక్కువ నూనె పోసి మరీ వండానండి. వా సొత్తుంటేనే.
రెండు మూడు విజిల్స్ రానిద్దామండి. ఇదిగోండి మూత తీసామండి, మూడు విజిల్స్ వచ్చినాయి.
ఇక కొత్తిమీర కొత్తిమీర కూడా వేసండి ఒక్కసారి.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం అండి.
ఇదైతే మంచిదండి మగ్గనెత్తిని. మనం పై అలంకరణ చూసుకుంటున్నామండి, ముందు లోపల బాగుంటే కదండి. పై అలంకరణకి ఎత్తే ఏం లాభమండి, లోపల ఇది మగ్గితే కదండి మనకు ఆ విటమిన్లు వెళ్తాయి. అందుకే ఇదిగోండి వేసేమండి. ఒక్కసారి మూత ఎట్టేస్తాను, మూత ఎడితే లోపలికి వెళ్ళిపోతాయి. చూపింతాను తర్వాత అండి. మనం బాగుండాలంటే ఏదైనా తిండి తిని బాగుంటే కదండి, పై పైన మేకప్లకి సజా ఇది చేసుకుంటే ఏం బాగుంటుందండి. అది పొట్టలోకి వెళ్ళి మనకి ఏదైనా పని చేస్తే కదండి. అదిగోండి అయిగోండి ఒక్కసారి దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు ఇది వేసాం కదా కొత్తిమీర, ఎచ్చబడితే అది కూడా దిగుతుందండి. ఇదిగోండి ఆఖరి కొత్తిమీర లోపలికి పంపించి.
ఇదిగోండి ఉడుకుతుందండి, బాగా ఉడుకుతుంది. కొంచెం రెండు నిమిషాలు ఉడికిద్దామండి ఇంకాని.
ఇదిగోండి పరోటాల్లో కూడా కావాలి కదా, అంత గొజ్జు ఉంచాను కొద్దిగా అండి. పరోటాల్లో కంటే గొజ్జు ఉండాలండి. ఇదిగోండి కొత్తిమీర వేసి ఉడకబెట్టేసాను.
మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం అండి.
ఇదిగోండి నాటుకోడి మాంసం ఆఖరి తయారైపోయిందండి. ఇంక మేము తినేస్తామండి, అయిపోయిందండి.
ఇదిగోండి మా ఆయనగారికి ఏమో గారెలతోని నాటుకోడి కర్రీ నంచుకొని తినడం ఇష్టం అండి. అందుకని మా అత్తయ్య గారు వేశారు. మా అత్తయ్య ఏమో తిట్టడం పక్క నుంచి, ఎందుకు అన్నం కలుపుకుని తినచ్చు కదా, అన్నంలో తినచ్చు కదా అని. మాకేమో గారెలో కలుపుకుని ఇష్టం తిందామండి, తినడం ఇష్టం అండి. ఇదిగోండి మా వాడు కూడా రెడీ అయిపోతున్నాడు. వేడిగా ఉందంటండి, అందుకని వాళ్ళ డాడీని ఊదమని చెప్పేసి.